పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో అందరూ ప్రముఖ శైవక్షేత్రాలను దర్శించుకునే దానికోసం నెల్లూరు ఆర్టీసీ డిపో నుంచి స్పెషల్ బస్సులు ఏర్పాటు చేయడమైనది. పంచారామములు అనే ఒక బస్సు ప్రతి ఆదివారం రాత్రి ఇక్కడి నుంచి బయలుదేరుతుంది. అ- అమరావతి, పాల భీమవరము, పాలకొల్లు, ద్రాక్షారామము, సామర్లకోట ఈ ఐదు క్షేత్రాల్లోని ఈ శ- శైవక్షేత్రాలను దర్శించుకొని రావచ్చును. టికెట్ వెల రెండు వేల ఐదు వందల రూపాయలు. తర్వాత ప్రతి ఆదివారం రాత్రికి ఆదివారం కూడా ఇక్కడ నెల్లూరు వన్ డిపో నుంచి అరుణాచలానికి ఒక బస్సు నడుపుతుంది. ప్రతి ఎందుకంటే ఇదివరకు ప్రతి ఏ, కార్తీక పౌర్ణమికి మాత్రమే నడిపేవాళ్ళము. ఇప్పుడు కార్తీక మాసం సందర్భంగా ఆ, ప్రతి సోమవారం రోజు కూడా నడుపుతున్నాము. తర్వాత త్రిలింగ దర్శిని అనేది నెల్లూరు వన్ డిపో నుంచి కొత్తగా ఏర్పాటు చేసినటువంటి సర్వీసు. ఇది కార్తీక మాసంలో ప్రతి వారం కూడా అవసరాన్ని బట్టి ఎన్ని బస్సులైనా వేయగలము. మహానంది, యాగంటి, తర్వాత శ్రీశైలము దర్శించుకునే దానికి స్పెషల్ సర్వీస్ ఏర్పాటు చేయడం అయింది. అదే బస్సులో పోయి ఆ మూడు దర్శించుకొని వాళ్ళు రావచ్చును. తర్వాత యాగంటిలో ప్రత్యేకత ఏంటంటే అక్కడ కాకులు ఉండవు ఆ ఏరియా మొత్తం మీద, ఆ గుడి ఆ చుట్టుపక్కల. మహానందిలో ప్రత్యేకత ఏంటంటే మహానందిలో నంది నోట్లో నుంచి నీళ్లు వస్తుంటాయి. ఆ నీళ్లు మొత్తం కో కోనేరు నిండా నిండి ఉన్నప్పటికి కూడా మనం రూపాయి బిళ్ళ వేసినా కూడా అది అంటే స్వచ్ఛమైన నీ వస్తుంది. తర్వాత శ్రీశైలము పరమ స- పవిత్రంగా మనం ఆరాధించేటువంటి శివుడికి ఏ, శ్రీశైలం అనేది ఒక ప్రత్యేక క్షేత్రము. దానికి ఈ కార్తీక మాసంలో పోయేదానికి ప్రతిరోజు నెల్లూరు వన్ డిపో నుంచి సాయంత్రం ఎనిమిదిన్నర గంటలకి ఒక స్పెషల్ సర్వీస్ కూడా పెట్టున్నాము. భక్తులందరూ కూడా ఈ సద్విన సదావకాశాన్ని వినియోగించుకొని భగవంతుని కృపకి ఆ, ఆ, పాత్రలు అయ్యి ఆర్టీసీని ఆదరించవలసిందిగా కోరుచున్నాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.